ఏ ఆగండి ఆగండి ఆగండి.
ఏమే
ఏంటండి నా మొహన కాంట్రీ చూపేశారు?
ఆ పక్క పోలేరమ్మ గుడి ఉండాదే, అందుకే ఏ పక్క ఉమ్మినా నువ్వు అడ్డు వచ్చేసినావా?
ఆ గుడుంటే కొంచెం దూరంగా వెళ్ళి ఉమ్మేయాలి, లేదా కుప్పతొట్టిలో ఉమ్మేయాలి, లేదంటే ప్లాస్టిక్ సంచిలో ఉమ్మేసి స్టేపుల్ చేసి జర్మ్స్ రాకుండా భద్రంగా తీసుకెళ్లి చెత్త కుండీలో పడేయాలి.
ఏ పర్సులు ఉమ్మేసి జేబులో పెట్టుకుంటే పోలా?
రోడ్లో ఇలా ఉమ్మేయటం తప్పు. ఇదే మీ ఇంట్లో అయితే ఉమ్మేస్తారా?
ఎగదనుకుని వస్తా ఉంటే మనిషి ఉమ్మకుండా ఎట్ట ఉంటాడో? తుడుచుకుని పోకుండా మొఖాలు ఎండేసుకుని ఓడేలు ఎట్టుకునేలా ఉన్నావా?
ఏమండి, అట్లీస్ట్ ఒక సారీ అయినా చెప్పొచ్చు కదా.
ఆ చెప్తాం. సారీ పూరి కక్కుస్లో దూరి పాయ పంతులే.
మనిషికి మనిషి మర్యాద ఇచ్చుకోవద్దు. ఏమయ్యా ఆటో, పసుపు కింద దాటి వెళ్తున్నావే, ఎదురుగా వచ్చే వాళ్ళకి దారి వద్దేమిటి? చూడు చూడు, నిన్ను చూసి ఇంకో ముగ్గురు నలుగురు వెళ్తున్నారు చూడు. హలో, ఎక్స్క్యూజ్ మీ, అందరూ చదువుకున్న వాళ్ళే కదా, మీరు ఇలా ట్రాఫిక్ రూల్స్ మీరచ్చా చెప్పండి? మీరు ఇలా దారికి అడ్డుగా ఉంటే అటు వాళ్ళు ఇటు రాలేక, ఇటు వాళ్ళు అటు పోలేక ట్రాఫిక్ జామ్ గ్రిడ్ లాక్ అవుతుంది.
హలో, ఆఫీస్ టైం ఉందయ్యా, లేటుగా వెళ్తే లాస్ అప్పే. నువ్వు ఇస్తావా?
పీక్ అవర్ అన్న సంగతి గుర్తుండద్దు, ఒక హాఫ్ అన్ అవర్ ముందు బయలుదేరి ఉండాలి.
ఆ నువ్వు లైన్లోనే వెళ్ళు, సాయంకాలం అవుద్ది, అలాగే తిరిగి ఇంటికి వెళ్తూ గాని. ఎవరైనా పొద్దున వచ్చి టార్చర్ చేస్తున్నావు.
ఏం చదవరా బాబు. ఏ నడుపు. అయ్యో అయ్యో, బ్రేక్ వైర్ కట్ అయ్యింది, బ్రేక్ వైర్ కట్ అయ్యింది, బ్రేక్ వైర్ కట్ అయ్యింది. అటు తప్పుకోండి. అయ్యో దారి వదలండి, తప్పుకోండి తప్పుకోండి. ఇదిగో బస్ డ్రైవరు, బస్సు కింద దాటి రాదు. బ్రేక్ వైర్ కట్ అయ్యింది.
అయ్యయ్యో.
శ్రీహరి,
ఓయ్ పూజారి, రూల్స్ అన్ని మాట్లాడితే ఇంతే.
ఓయ్, నేను పూజాని కాదు, లాయర్ని.
बहुत अच्छा है.
ఏమిటి బ్రేక్ వైర్ తయారు చేయటం?
ఓకే,
కొని ఒక్క వారం కూడా కాలేదు, పైగా సంవత్సరం గ్యారంటీ ఒకటి ఇచ్చావు. హెవీ ట్రాఫిక్ లో వెళ్తుంటే పట్టుమంతే కూర్చుంది, కొంచెం ఉంటే బస్సు కిందకు పోయి ఉండేవాడిని.
ఆ బ్రేక్ వైరు బిల్లు ఇవ్వు, ఫ్యాక్టరీకి పంపిస్తాను. రీప్లేస్మెంట్ వస్తే తీసుకువెళ్ళు.
నేను చచ్చిపోయి ఉంటే రీప్లేస్ చేస్తారా?
చావలేదు కదా, ఫిర్ క్యా హై?
కన్స్యూమర్ మేలు చూడక్కర్లేదా? లాభాన్ని మాత్రం పట్టించుకుంటారు, నాణ్యతలైన వస్తువులు తయారు చేయడం వల్ల వచ్చే ప్రమాదాన్ని పట్టించుకోరే.
దేఖో భాయ్, మేం డీలర్స్, కొని అమ్మేవాళ్ళం. ఫ్యాక్టరీ ఓనర్ దగ్గర గొడవ పెట్టుకో,
నేను లాయర్ని, దీన్ని ఊరికే వదిలిపెట్టను. ఆ ఫ్యాక్టరీ ఓనర్ పేరు అడ్రస్ ఇవ్వండి, కన్స్యూమర్ కోర్టులో కేసు వేసి డ్యామేజ్ క్లెయిమ్ చేసి ఆ ఫ్యాక్టరీని మూయిస్తాను చూడండి.
ఏమైనా చేసుకో.
టీవీఎస్ ఫిఫ్టీ బ్రేక్ వైర్ ఒకటి
సార్, ఈ షాప్ లో వస్తువులు కొనకండి, అన్ని సబ్స్టాండర్డ్ కేబుల్స్, ఐఎస్ఐ ముద్ర అబద్ధం అబద్ధం, దేనిలోనూ quality లేదు, ఎవరు ఇచ్చే డబ్బుకి తగిన వస్తువులు ఇవ్వడం లేదు. అందుకనే మన ఇండియన్ ప్రొడక్ట్స్ కి ఫారిన్ మార్కెట్ లో విలువ లేదు.
ఇలా చూడవాయా, నీ లెక్చర్ ఆపు.
అదే
నా బిజినెస్ చెడగొట్టకు, పోవతలకే పో.
హలో, క్యూలో అండి, ఇద్దరున్నా వెయ్యి మంది ఉన్నా queue is queue, first come first.
ఇద్దరికి ఏమిటయ్యా క్యూ?
అరే ఎక్కేదాలో దిగుతారు, దిగదాలో ఎక్కుతారు, మీకేమిటయ్యా తొందర? హైకోర్టు కోటి ఇవ్వండి, ఫుట్బాల్ లో నిల్చోకండి, డేంజరస్. హలో, లోపలికి రండి.
అలవాట్లేదు.
ఎక్స్క్యూజ్ మీ, మెడికల్ కాలేజ్ కూడా టికెట్ తెచ్చిస్తారా?
టిక్కెటేంది, బకెట్ తెత్తా. ఏయ్ జరగయా, జరగే, నీకనే చెప్పా, జరగ జరగయా.
రాము, రాము, ఇక్కడ కూర్చో,
నేనా?
కూర్చో.
లేడీస్ సీట్, జెంట్స్ కూర్చోకూడదు.
లేడీస్ వస్తే లేవచ్చు, కూర్చో.
సారీ. హలో, ఎక్స్క్యూజ్ మీ, ఏం పని చేస్తున్నారు? హలో, మిమ్మల్ని. మీ పాటికి మీరు అమ్మాయి వెనకాల నుంచి దుశ్చర్యలు చేస్తున్నారు. అషిటా వెళ్ళండి.
ఏయ్ ఇప్పుడు నేనేం చేశానయ్యా?
ఆ అమ్మాయి నడు మీద చేయి వేయలా మీరు?
చాలే ఊరుకోవయ్యా.
Ramam please, it's embarrassing.
నేను చూస్తే నోనదిని ఇలా వదిలేయకూడదు. హలో సార్, ఒక్కళ్ళు కూడా పట్టించుకోరే ఏమిటని ఎవరు అడగరా? లేడీస్ రుద్దుకోవడానికే బస్సులో వస్తుంటాను.
ఎవరు ఎవరు?
ఇరుగో వీరే.
ఆగండియా, ఆగండి, ఆగండియా, ఆగండియా. బస్ అన్న బ్రేక్ వేసేప్పుడు తిరిగేప్పుడు చేతులు ఆడుతుంటాయి. ఏ పంతులు, ఫిట్టింగ్ కడుతున్నావా పగులు దేవునుకున్నావా?
ఏమిటి ఫోన్లో ఊరుకుంటే చేయి చేసుకుంటున్నారు? నందిని, వీరు అసభ్యంగా ప్రవర్తించారా లేదా?
చెప్పమ్మా, చెప్పు.
చెప్పు నందిని, చెప్పు. అయ్యో కొట్టకండి కొట్టకండి కొట్టకండి, తప్పు. చట్టాన్ని మంచేతిలో తీసుకోకూడదు. డ్రైవర్, బస్సును పోలీస్ స్టేషన్ పోనివ్వు. ఇక్కడ సంతకం చేయి. పది రోజుల్లో ఓ సమన్ వస్తుంది. మెజిస్ట్రేట్ కోర్టుకు వచ్చి డిపాజిషన్ ఇస్తే ఇతని కస్టడీలో ఉంచుతారు, లేదా ఫైన్ వేస్తారు.
మీరు వెళ్ళండి, నేను చూసుకుంటాను.
Thank you sir.
Rascal, ladies మీద చేస్తావా?
కొట్టకండి కొట్టకండి, తప్పు. నేరస్తుల్ని కొట్టే హక్కు పోలీసులకి లేదు. ఇతని కస్టడీలో ఉంచి మెజిస్ట్రేట్ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే చాలు. Don't over to your job.
మరి ఎందుకు సార్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు? ఏదైనా గుడికి తీసుకెళ్ళి ఉండొచ్చుగా.
This is an unwanted statement, irrelevant to the current situation. According to the rule.
అయ్యా మీకు నమస్కారం, చాలు వెళ్ళండి.
వారు మిమ్మల్ని కొడితే నాతో చెప్పండి, నేను చూసుకుంటాను.
ఆరా
వదలండి సార్, విన్నారుగా నా మీద చెయ్యకూడదని మా లాయర్ గారు అన్నారు. మధ్యాహ్నం బిర్యానీ రెడీ చేయండి.
నందిని, ఇప్పుడు నువ్వు ప్రశాంతంగా వెళ్ళొచ్చు.
ఉద్ధరించావు. ఇవాళ వాడు ఏదో చేశాడని పోలీసులకి పట్టించి ఘనకార్యం చేశాననుకుంటున్నావు. మన దేశంలో ఎన్నో బస్సులు తిరుగుతున్నాయి, అన్నిట్లో లేడీస్ ని రుద్దుకుంటూనే వెళ్తున్నారు. వాళ్ళందరినీ ఏం చేస్తావు నువ్వు?
అందరికీ పనిష్మెంట్ ఇవ్వాలి.
ప్రాక్టికల్ గా మాట్లాడు రామం. ఇది అర్బన్ లివింగ్ కి మిడిల్ క్లాస్ తీర్చుకుంటున్న రుణం. ఈ రుద్దుళ్ళు మాకు అలవాటైపోయాయి.
ఏమిటి నందిని, నువ్వు కూడా?
వీటికి సిగ్గుపడితే ఇంక్యుబేటర్ లో కాలేజీకి వెళ్లాల్సి ఉంటుంది. నీ వల్ల ఇప్పుడు చూడు ఎంతమంది ఆఫీస్కి లేటో. నాకు రెండు పీరియడ్స్ పోయాయి, ఇంటర్నల్ మార్క్స్ తగ్గిస్తారు. పోరామా.
తర్వాత కేసు ఎవరు వాదించేది?
రామానుజం అండి.
ఏ రామానుజం?
రూల్స్ రామానుజం అండి.
What is your plea? క్లుప్తంగా చెప్పండి.
వీరు మిస్టర్ పాపారావు. ఈ ఊళ్ళో వీరికి మొత్తం పది ఇళ్లు ఉన్నాయి. ఒక్కొక్క దాంట్లోనూ అగ్గిపెట్టెలాగా కింద మీద ఇరవై పోర్షన్లు కట్టి అద్దెలకిచ్చి అన్యాయంగా సంపాదిస్తున్నారు. నా క్లయింట్ ఈ జయలక్ష్మమ్మ గాంధీనగర్లో ఉన్న వీరింట్లోనే అద్దెకుంటున్నారు. మూడు వందల చదరపడుగులున్న ముక్కాలు పీట సైజు పోర్షన్ కి రెంట్ కంట్రోల్ నార్మ్స్ ప్రకారం ఆరు వందలు తీసుకోవాలి. కానీ వీరు రెండు వేల రూపాయలు తీసుకుంటున్నారు. ఇప్పుడు ఇంకో వంద పెంచారు కూడా. ఒక యూనిట్ కరెంట్ రెండున్నర రూపాయలు, కానీ వీరు నాలుగు రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. పాపం ఈవిడ భర్త, కూతురు, కొడుకు నలుగురు కలిసి సంపాదించే దాంట్లో మూడొంతులు అద్దెకే వెళ్ళిపోతోంది. మిగిలిన ఆ కాస్తలోనే రేషన్ కొట్టు బియ్యంతో, చారుతో, కూరతో, ఒక్క గ్లాసు పాలతో అర్ధాకలితో జీవిస్తున్నారు.
అయ్యా, నేను కూడా రోజు కూలి చేసుకుని కష్టపడి పైకొచ్చినోడిని. నేను పడ్డ కష్టం జనం పడకూడదని ఎక్కువ పోర్షన్లు కట్టి తక్కువ అద్దెలకిచ్చి ఓ సమాజ సేవలు చేస్తున్నారయ్యా. నేను ఆరు చెప్పినట్టు రెంట్ కంట్రోల్ మీరి పది పైసలు కూడా తీసుకోలేదయ్యా.
వీరు అద్దె ఎక్కువ తీసుకున్నందుకు రుజువుగా రసీదు ఏమైనా ఉందా?
రసీదు లేదండి, చీటీలో రాసిచ్చారు.
అచ్చు వేసిన బిల్లు రెవెన్యూ స్టాంపు సిగ్నేచర్ లేకుండా ఈ చీటి ముక్కను ఎవిడెన్స్ గా ఎలా కన్సిడర్ చేస్తాం your honour? వీళ్ళే ఇష్టానికి ఏదో అమౌంట్ ఫిల్అప్ చేసి తీసుకొచ్చి ఉండొచ్చుగా.
మన దేశంలో అద్దె వసూలు చేసే వాళ్ళు ఎవరూ సవ్యంగా రసీదు ఇవ్వటం లేదు. ఇటువంటి చీటి ముక్కలే your honour.
వీటికి న్యాయస్థానం ఒప్పుకోదు. Case dismiss. తర్వాత ఎవరయ్యా?
మాణిక్యం అండి.
ఏ రూల్స్ ఆరంభించే ముందే అన్నానా ఓడిపోయే కేసు వదిలేయని రెండు వేల రూపాయలు నేను ఇస్తా అన్నా, తీసుకుని ఉండొచ్చుగా. బతకడం తెలియని జన్మయ్యా నీది. వద్దు అన్నావు, ఏమైంది ఇప్పుడు? అన్నిటికీ కలిపి యాభై వేలు ఖర్చు చేయాల్సి వచ్చిందే. హైదమాన్లే అద్దె కొంచెం ఎక్కిస్తే బాయ్.
అయ్యా, అటువంటి పని చెయ్యొద్దయ్యా.
నీకు పెంచుతానా అమ్మా, అది మిగతా వాళ్ళకి. నువ్వే నీ సామాన్లన్నీ తీసుకుపోయి ఈయన గారింట్లో ఉండు. అద్దె తీసుకోడు, ఫీజు తీసుకోడు, రూల్స్ వెళ్ళొస్తా.
నువ్వు తిమింగలం లాంటి వాడివి.
ఇతన్ని చంపేయాలి సార్, లేదా మేం చచ్చిపోవాలి సార్.
మీరంత మాట అనకండి, పైకోర్టులో అపీల్ చేద్దాం.
ఇక అంత ఓపిక లేదు, వదిలేయండి. పోరాడే వరకు పోరాడి చూస్తాం, కుదరలేదా కుటుంబంతో సహా అంత విషయం తాగి చచ్చిపోతాం.